Meena Rasi ఫిబ్రవరి. మీనరాశి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శనిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. అయితే ఫిబ్రవరి నెల మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో అన్ని పనుల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు అన్ని రంగాల్లోనూ విజయం సాధించే అవకాశం ఉంది. అయితే ఈ కాలంలో మీరు మీ కెరియర్ను సీరియస్ గా తీసుకోవాలి. ముందుగా పెండింగ్ లో ఉన్న అన్ని పనులను పూర్తి చేయాలి. ఉద్యోగులు సీనియర్లను ఆకట్టుకోవడానికి ప్రయత్నించాలి. మీ సహోద్యోగులతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించాలి. అప్పుడే వారు మీకు విజయాన్ని సాధించడంలో సహాయం చేస్తారు. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కొన్ని కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. భవిష్యత్తు కోసం వీలైనంత ఎక్కువ పొదుపు చేయడం గురించి ఆలోచించాలి. కుటుంబ సభ్యులు, బంధువులు సహకరిస్తారు. తోబుట్టువులతో సంబంధాలు కాలక్రమేణా మెరుగుపడతాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పాత రుణాలు తీర్చగలుగుతారు. శత్రువులు మీకు అణిగిమణిగి ఉంటారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. గృహంలో శుభకార్యాల నిర్వహణలో బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులతో కీలక విషయాలు చర్చిస్తారు. దాయాదులతో స్థిరాస్తి వివాదాలు, నూతన ఒప్పందాలు చేసుకుంటారు. నిరుద్యోగులకు అప్రయత్నంగా నూతన అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు పొందుతారు. సోదర వర్గం నుంచి ఊహించని సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. మొదటి వారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనా మీనరాశి వారికి హెచ్చుతగ్గులుగా కొన్ని ఒడిదుడుకులను అధిగమించాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక చింతనతో ఉంటే మీకు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని ఇస్తుంది. మీరు అనేక ముఖ్యమైన సమస్యలను పరిష్కరించడానికి మీ జ్ఞానాన్ని వినియోగించండి. అది మీ కెరీర్ అయినా, మీ వ్యక్తిగత జీవితమైనా, మీ పిల్లలతో సంబంధం ఉన్న ఏదైనా అయినా, లేదా విధి యొక్క హస్తమైనా మీరు ఈ ప్రయత్నాలన్నింటిలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ కుటుంబంలో కొంత ఉద్రిక్తత, కుటుంబ వివాదాలు పరిష్కారమవుతాయి. మీరు పూర్వీకుల వ్యాపారం చేస్తుంటే తెలివిగా ప్రవర్తించాలి. ఈ సమయంలో కొన్ని సమస్యలు ఉత్పన్నం కావచ్చు. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మధుమేహం లేదా రక్త సంబంధిత సమస్యలు ఉండేవారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వంశ గౌరవం పెంచుతారు. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యక్తిగత జీవనంలో మాత్రం సమస్యలు కొనసాగుతాయి. ఉద్యోగంలో ఉత్సాహపూరిత వాతావరణం ఉంటుంది. గృహ మార్పిడి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆపదల నుంచి తప్పించుకుంటారు. రెండవ వారంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈ మాసంలో చేసే మిగిలిన వ్యాపార పెట్టుబడులు లాభిస్తాయి. ఈ రాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు కొంచెం కష్టపడితే మంచి ఫలితాలు పొందుతారు. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయి. ధనాదాయం బాగుంటుంది. వారసత్వ లేదా భూలాభం ఏర్పడుతుంది. వ్యాపార వ్యవహారాదులలో ఆశించిన దానికన్నా ఎక్కువ ధన ప్రాప్తి లభిస్తుంది. సుఖ సంతోషాలు ఉంటాయి. వేడుకల్లో పాల్గొంటారు. కొన్ని నిర్ణయాలను చివరి నిమిషంలో మార్చుకుంటారు. దాని వలన లాభపడతారు. లోహ సంబంధ వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ కాలంలో మీకు ఆకస్మిక లాభం వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉపాధి అవకాశాలు వస్తాయి. భూ నిర్మాణానికి సంబంధించిన వివాదాలు పరిష్కారమవుతాయి. సన్నిహితులు లేదా కుటుంబ సభ్యులతో పర్యాటక ప్రదేశానికి విహారయాత్రకు ప్లాన్ చేస్తారు. ప్రేమ సంబంధాలలో పరస్పర నమ్మకం, సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ప్రేమ భాగస్వామితో సంతోషకరమైన క్షణాలు గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. మీ వైవాహిక జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. వ్యాపార మరియు వృత్తి ఆధారిత జీవనదారులకు ఆశించిన లాభాలు లభిస్తాయి. ధనాదాయం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. మూడో వారంలో అన్ని విధాలా అనుకూలదాయకమే. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. అధికారులకు హోదా మార్పు, ఉద్యోగస్తులకు పదోన్నతి, స్థానచలనం. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉమ్మడి వ్యాపారాలకు అనుకూలం. రిప్రజెంటేషన్లను, టార్గెట్లను అధిగమిస్తారు. రియల్ ఎస్టేట్ రంగం క్రమంగా పుంజుకుంటుంది. న్యాయ, వైద్య, కంప్యూటర్ రంగాల వారికి ఆదాయాభివృద్ధి, కార్యసిద్ధి, ధనలాభం ఉన్నాయి. మనోధైర్యంతో వ్యవహరిస్తారు. సంఘంలో గుర్తింపు, గౌరవ మర్యాదలు పెంపొందుతాయి. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఉన్నతిని చాటుకోవడానికి విపరీతంగా వ్యయం చేస్తారు. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. పదవులు, బాధ్యతల నుంచి తప్పుకుంటారు. విదేశీ యానానికి పాస్పోర్టులు, వీసా మంజూరవుతాయి. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. తరచూ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యవసాయ రంగాల వారికి పంట దిగుబడి బాగున్నా ఆశించిన గిట్టుబాటు ధర లభించదు. సంతాన విషయాల్లో చక్కటి పుత్ర సంతాన లాభాలు, ఆర్థిక స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటారు. నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగ పరంగా ఆశించిన విజయాలు పొందుతారు. మొత్తం మీద ఈ సమయంలో సంతృప్తికరమైన జీవితం ఏర్పడుతుంది. కుటుంబ శ్రమ భారం తగ్గుతుంది. కుటుంబంలో సంతోషాలు, ఆనందకర సంఘటనలు ఉంటాయి. ఇతరులకు సలహాలు ఇవ్వగల స్థానంలో ఉంటారు. ఇతరుల సమస్యలను అతి సులువుగా పరిష్కరించగలుగుతారు. దైవ ప్రేరేపిత జ్ఞానం లభిస్తుంది. ఈ మాసంలో బహుకార్యాలు సాధించగలుగుతారు. చక్కటి మనోబలాన్ని ప్రదర్శిస్తారు. చివరి వారం ప్రారంభం నుంచి భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభప్రదంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబంతో కలిసి మతపరమైన ప్రదేశాన్ని సందర్శించవచ్చు. చాలా కాలంగా మీరు భూమి నిర్మాణం లేదా వాహనం మొదలైనవి పొందాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ మాసంలో మీ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగులు కోరుకున్న స్థలంలో బదిలీ లేదా ప్రమోషన్ పొందుతారు. మీరు ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్నట్లయితే మీకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీకు అదనపు ఆదాయ వనరులు వస్తాయి. వ్యాపారానికి సంబంధించి చేపట్టిన ప్రయాణం ఆహ్లాదకరంగా, లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆహారం, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వృత్తి జీవితంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. మీ సహోద్యోగులతో, బాస్తో మర్యాదగా మెలగాలి. అనవసరమైన వాదనలను నివారించడానికి ప్రయత్నించండి. కొత్త అవకాశాలు రావచ్చు.
మీరు మీ కెరియర్లో ఉన్నత స్థాయికి చేరుకోవాలనుకుంటే వాటిని అంగీకరించండి. మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. ఈ కాలంలో పిల్లల కోసం ఎక్కువ ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు మరింత తరచుగా మారుతాయి. మీకు ఆందోళన కలిగిస్తుంది. ప్రారంభ దశలోనే నివారణ చర్యలు తీసుకుంటే ఉపశమనం పొందవచ్చు. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే దయచేసి వెంటనే శ్రద్ధ వహించండి. కాబట్టి మీ ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. యోగా, ధ్యానం, వ్యాయామంతో మధుమేహం, రక్తపోటు వంటి రుగ్మతలను అదుపులో ఉంచుకోవచ్చు. ఇది మిమ్మల్ని శక్తివంతంగా, ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. వివాహిత జంటలు పరస్పర అవగాహన పెంచుకోవాలి. మీరు మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. ఇది బంధాన్ని పెంచుతుంది. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి సరైన భాగస్వామి దొరుకుతుంది. మొత్తం మీద మీనరాశి వారికి ఈ నెలలో గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. చక్కటి ఏకాగ్రతతో శుభయోగాలు ఉన్నాయి. లక్ష్య సాధనలో అనుకున్నది సాధిస్తారు. పోరాట పటిమ పెరుగుతుంది. తోటివారి సహకారం ఉంటుంది. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. మానసిక ఉత్సాహాన్ని పొందుతారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనాదాయం బాగుంటుంది. సోదర వర్గం వారితో సమస్యలు తీరుతాయి. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. బంధువర్గంతో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. సహకారం లభిస్తుంది. ఆరోగ్య విషయాలు కూడా సహకరిస్తారు. దాన ధర్మాలు, ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. ఉద్యోగ జీవనం చేసేవారికి అననుకూల పరిస్థితులు ఉంటాయి. ఒక శుభవార్తని వింటారు. ప్రతి పనిలోనూ చురుగ్గా వ్యవహరించి విజయం సాధిస్తారు. ప్రతి పనిలోనూ రిస్క్తో కూడిన పని అనుకూలంగా ఉంటుంది. సహనం, ప్రవర్తనతో మీ సమస్యలను పరిష్కరించుకుంటారు. మీనరాశి వారు ఈ నెలలో మీ మీ రంగాల్లో విజయం సాధించే దిశగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని మధుర క్షణాలను గడుపుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బద్ధకాన్ని దరిచేరనీయకండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వివాదాస్పద వ్యక్తులకు దూరంగా ఉండాలి. మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. పరిహారాలు: సూర్య నమస్కారం చేయండి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. రాశిచక్రాన్ని పాలించే దేవత అయిన దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి పూజించండి. శ్రీరుద్రం, గురుస్తోత్రం పఠించండి. గురువారం ఉపవాసం పాటించండి. గురువారం పసుపు, నీలమణిని ధరించండి. దత్తాత్రేయుణ్ణి పూజించండి. సాయంత్రం వేళ రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. దేవాలయాలను సందర్శించండి. మీకు వీలైనంత విరాళాలు ఇవ్వండి. మీకు చేతనైనంతలో ఇతరులకు సహాయం చేయండి. అవసరమైన వారికి ఆహార పదార్థాలు, బట్టలు దానం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.